వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య కాజీపేటలోని 62, 63 డివిజన్ల పరిధిలో ప్రచారం నిర్వహించారు. మార్కెట్లో కూరగాయలు అమ్ముకునే వ్యాపారులను, రైతులను కలిశారు. ఈ ఎన్నికల్లో తనకే ఓటు వేయాలని వారిని కోరారు. అనంతరం మార్కెట్లో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అమ్మారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, నేతలు అంకుస్, రహ్మతుల్లా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే ప్రజాపాలన సాధ్యమని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచినట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వమన్నారు. 3 నెలలు కాకముందే 5 గ్యారంటీలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. 6 గ్యారంటీ పథకాల్లో కూడా మహిళలకే పెద్దపీట వేయటం జరిగిందన్నారు.
త్వరలోనే మన వర్క్ పునః ప్రారంభించడం జరుగుతున్నది. ఇక్కడ సమస్యల మీద ప్రతి ఇంటింటికి తిరుగుతూ అడిగి తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నాం. ఇందులో మరి పాల్గొన్న వాళ్ళను ఇప్పుడు కడియం కావ్య గారిని ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి కాజీపేట ప్రజలను కోరుతున్నాం. మేము దీని మీద ప్రత్యేక దృష్టి సారిస్తున్నాం. అభివృద్ధి మా ధ్యేయంగా పెట్టుకొని ఇవాళ విజయశ్రీ రజాలి కార్పొరేటర్ గారు, జక్కుల రవి గారు 62వ డివిజన్ కార్పొరేటర్, వీళ్ళందరూ ముఖ్యమైన నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇవాళ మాకు మంచి బ్రహ్మాండమైన స్వాగతం పలకటం చాలా సంతోషకరం. మరి ఆ డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాజీపేట అన్ని ప్రతి పార్టీ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి సారిస్తున్నాము. కోడ్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ అయిపోయిన నెల లోపల దీన్ని ప్రతి ఏమున్నదనేది మీకు ఫలితం అవుపడుతుంది. ఒక నెలల ఏం లాగినాం, నెలే ఆగమనేది నేను అడిగేది, మమ్మల్ని ఆశీర్వదించమని అడుగు.
నాయిని రాజేందర్ రెడ్డి గారు, నేను అభ్యర్థిగా, ప్లస్ మా కార్యకర్తలందరూ కూడా కార్పొరేటర్లతోటి సహా అందరం కూడా ఇంటింటి ప్రచారానికి వెళ్ళి అందరినీ కూడా కాంగ్రెస్కి ఓటేసి, చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలని కోరడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. 4 నెలల కిందనే వేసాం కదా, మళ్ళీ కూడా మీకే వేస్తాము తప్పకుండా. మాకు అన్ని అభివృద్ధి పనులు మీరే చేస్తారన్న నమ్మకం మాకుంది అని మమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మా ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. రానున్న 7-8 రోజుల్లో కూడా ఇదే విధంగా ఉండబోతుందని మీ అందరికీ తెలియజేస్తాను. తెలుసు కదా, రైల్వే జంక్షన్ ఫస్ట్ అది చేయాలి, దాన్ని డివిజన్గా డెవలప్ చేసుకోవాలి. ఇక్కడున్న మార్కెట్ ఒకటి, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఒకటి, ఇంకా మనకి యువతకు ఉపాధిగా కావాల్సింది ఇంకొకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ కూడా సమస్యలు. ప్లస్ ఇప్పుడైతే మనం మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగానే మనం వీళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు ఇవ్వడం జరుగుతుంది.